సూర్యాపేట జిల్లా S P K Narasimha Prime nine news channel calendar ఆవిష్కరించారు. ప్రైమ్ నైన్ న్యూస్ యాజమాన్యం, సిబ్బందిని అభినందించారు. ప్రైమ్ నైన్ న్యూస్ మరింత ఉన్నతంగా ఎదగాలని ఆయన ఆకాంక్షించారు.
ఇవి బాగా బిర్రు కట్టుకొని వస్తారా మీరు? మా ఇది బాగా కట్టుకొని వచ్చింది.
సింపుల్గా వచ్చింది సార్.
యా. మీరు కూడా రండి.
సార్. ప్రైమ్ నైన్ గారు మళ్ళీ.
రండి. నూతన సంవత్సరంలో ప్రైమ్ నైన్ న్యూస్ సర్వీసెస్ ప్రజలకు మరింత చేరువ కావాలా. మన ప్రజాస్వామ్య వ్యవస్థలో మీడియా అనేది మనకు ఒక నాలుగవ మూల స్తంభంగా ఉంది కాబట్టి మీడియా సమాజంలో జరిగే ప్రతి చిన్న నేరాన్ని కావచ్చు, అవకతవకల్ని కావచ్చు, అధికారుల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ప్రజలకు మరింత న్యాయం జరగడంలో ప్రైమ్ నైన్ న్యూస్ అనేది ఇంకా ముందంజలో ఉంటూ ప్రజలకు మున్ముందు ఇంకో ఎన్నో సర్వీసులు చేయాలనేటువంటిది నా యొక్క విశ్వాసం. సో ఈ సందర్భంగా ప్రైమ్ నైన్ న్యూస్ యాజమాన్యానికి, వాళ్ళ సిబ్బందికి, విలేకరులందరికీ కూడా మా తరపున శుభాకాంక్షలు.
ఒక్క ఫోటో తీసుకుంటాను.
ఇంకేంటి?